రేషన్ బండ కోసం వచ్చామమ్మా. రెండో బండ ఫ్రీ ఇస్తున్నాడంట.
ఆహా.
3 రోజులు తిరుగుతున్నాము, మొఖానికి రాలేదు ఇంకా.
తినగా తినగా బాగుంది.
తినక బాగుంటుంది.
మా తొక్కపడిన వాళ్ళు.
ఇప్పుడు తింటున్నారా? మళ్ళీ సార్ ఎప్పుడైనా కనపడితే దుంపలు అప్పుడు కొంటాం.
మరి
ఎక్కువగా రావా ఇవి?
ఎక్కువగా రావు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకో.
ఓకే.
ఎప్పుడన్నా ఈసారి ఎక్కడ కాపలా టక్కన ఆపి కొంటాం.
నెలకి 3 రోజులు ఉంటాం అంతే. మేము హైదరాబాద్లో ఉంటాం.
ఎక్కడ దొరుకుతాయి ఇవి?
హైదరాబాద్ ఉంటారండి మీరు?
మీకు ఎక్కడ దొరుకుతాయి ఇవి?
మాకు పెద్ద ఆఫర్.
చెప్తారు వాళ్ళు పాపం రోజంతా అలా తిరిగి తిరిగి వెళ్తారు. ఇది 60, 70 ఎంత 90. Thanks. అది
ఉడకబెట్టి తీసుకొచ్చారా?
ఓకే.
మరి
మీరు హైదరాబాద్ ఉంటారండి మీరు?
నేను సెల్లో వస్తాను. మీకు పెద్ద సెల్ ఉందా?
లేదండి.
లేదా? పెద్ద సెల్లో వస్తాను.
ఎన్ని రోజులు ఉంటాయి ఇవి పాడవకుండా?
ఉంటే 10 రోజులు ఉంటాయి.
10 రోజులు ఉంటా?
ఇలా ఇడిచేసి పెట్టుకుంటే ఉంటాయి. ఉంటా. Thanks అమ్మా. ఇంకా నన్ను చూసే వాళ్ళందరూ పిల్ల అయిపోతారు.
నేను చూసి సుధా అవుతారు కానీ నేను ఇవేమనుకున్నా తెలుసా? గెంచుగడ్డలు అనుకున్నా.
పడిపోయిందా? ఏంటి పడిపోయింది
ఏమో నేను గెంచుగడ్డలు అనుకున్నా ఇవి.
అంటే? మీ భాష నాకు అర్థం అవ్వదు.
దుంపలు ఉంటాయి కదా, ఎర్ర దుంపలు, ఉడకబెట్టుకొని తింటాం.
అది చిలకడ దుంపలు,
చిలకడ దుంపలు అనుకున్నా నేను. ఇవేందో మరి చెట్టు చెట్టు
దుంప భూమి భూమిలో ఉంటాయి, భూమిలో ఉంటాయమ్మా.
చెట్టు వేరున్నట్టుంది ఇది. దా అన్నతో మాట్లాడిపోదాం.
ఏమన్నా
అన్న ఇక్కడ అన్న ఉంటుంది కదా,
అయ్యా లేడు అబ్బాయి.
బామ్మగారు బలా ఆనందపడిపోద్ది నా మాటలకి.
పొలాలు అయితే అలా చూసినట్టు ఉంటాను.
మొన్న పిలిచారు నన్ను రమ్మని. పిలిస్తే ఆ రోజు ఆధార్ కార్డు పనిలో ఉన్నాం మనం, అందుకని నేను పట్టించుకోవాలా. ఇప్పుడు గుర్తొచ్చారు. ఇగో ఇదే బిల్డింగ్ తెలుసా నీకు? రమా నర్సింగ్ హోమ్ తెలీదా ఇది నీకు?
నేను పుట్టాను, నువ్వు పుట్టావు కూడా తెలియట్లేదు.
చిన్నప్పుడు గోళీలు ఆట ఆడుకున్నా దీంట్లో నేను. ఏమాట?
గోళీలు నువ్వు ఇప్పుడు వచ్చి సీతానగరం చిన్నప్పుడు వచ్చావు అనమాట.
చిన్నప్పుడు వచ్చా నేను, వచ్చి గోళీలాట ఆడుకున్నా దాంట్లో. పోయి అడిగిరా, ఏడుంటా. ఏందో నువ్వు ఇంత భయం, మనిషికి ఇంత భయం ఉండకూడదు తెలుసా? పోయి అడిగి రావాలి, భయపడితే ఎలా?
యూట్యూబ్ అది దాని పేరేంటి? యూట్యూబ్ కదా, ఏమొచ్చింది? ఓటీపీ వచ్చిందని 3 రోజుల నుంచి రాలేదని మాట్లాడినాడు.
నువ్వు మాట్లాడరా, నీకు తెలుసుగా.
తింటాం ఆపే
భయం భయం భయం. ఈ పిల్లోడు చూడు ఎంత బాగా కూర్చున్నాడు బండి పైన.
ఆపే.